Siddipet జిల్లా దుబ్బాక మండలంలోని రామక్కపేట గ్రామ నూతన సర్పంచ్ చింతల పద్మప్రభాకర్ ఆధ్వర్యంలో మొదటి గ్రామ సభ నిర్వహించారు. గ్రామ ప్రత్యేక అధికారి బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి అయిన ఖర్చుల వివరాలను పంచాయతీ సెక్రటరీ సతీష్ ను అడిగిన గ్రామ వార్డు మెంబర్లు, గ్రామస్తులు అంగన్వాడీ సెంటర్లో ఎదుర్కొంటున్న సమస్యల గురించి వివరించిన పోషకాహారం, పాలు, గుడ్లు సరైన కాలంలో ఐసిడిసి కార్యాలయం నుండి అందడం లేదని, కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని గ్రామ సభలో అంగన్వాడీ టీచర్లు గోడు వెళ్లిబోసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామ పిహెచ్సిలో గర్భిణీలకు డెలివరీలు అయ్యేలా చూడాలని, గైనకాలజిస్ట్, డాక్టర్, ఫార్మసిస్ట్ కావాలని కోరారు. స్వచ్ఛ భారత్ లో భాగంగా ప్రతి ఒక్కరూ గ్రామంలో మరుగుదొడ్లు, ఇంకుడు గుంతలు అందరూ వాడాలని, లేదంటే ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. తడిపొడి చెత్త డబ్బాలు పంపిణీ, నూతన శ్మశాన వాటికను, నీరు అందని వార్డులలో నీరు అందేలా గ్రామ సమస్యలు తలెత్తకుండా అభివృద్ధి బాటలపై చర్చించామని, కరోబారుని తొలగించి నూతన కరోబారుని తీసుకుంటామని పంచాయతీ సెక్రటరీ సతీష్ ఆధ్వర్యంలో పలు పనులపై తీర్మానించడం జరిగింది. గ్రామాభివృద్ధికి గ్రామ ప్రజలందరూ సహకారం ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి సాయి కుమార్, సెక్రటరీ సతీష్, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఉప సర్పంచ్ రంగు లక్ష్మీరాజు, వార్డు మెంబర్లు గుంటిరాజు, పెంబర్తి బాలకిషన్, జయశ్రీ RAMAKRISHNA, ప్రభు, ఆంజనేయులు, చంద్రం, రమేష్, పంచపూల నరసింహులు, సువర్ణ, పుష్ప, మమత, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నారు. మేబీ చిన్న చూడండి ఒకసారి, ఇప్పుడు 15 సంవత్సరాలకు నడుస్తుంది. ఇప్పుడు ఒక కొత్త వ్యక్తిని పెడితే వాడు ఏం చేస్తాడు, ఆయనకి ఏం తెలియలేదు, ఈయన ఏం చేసి లేదు. ఇప్పుడు పోయినసారి 5 ఏళ్ల పాలన పోయింది, ఒక సర్పంచ్ పోయింది, మళ్ళీ కొత్త సర్పంచ్ వచ్చింది కదా. మనం కూడా మార్పు చేర్పడం ఉండాలి కదా. ఇప్పుడు ఇవాళ నాకు ప్రాబ్లం వచ్చింది సంథింగ్ అడిగాము, 20 సంవత్సరాల కూడా
3 తారీఖు నాడు గత సర్పంచ్ పదవి కాలం ముగుస్తుంది. ఆగస్టు 1 నుంచి వస్తుంది మనకు. ఏది మన ఎంపీడీఓ పాలన, మన ప్రత్యేక అధికారుల పాలన వచ్చింది. ఆయనకు మన ఎంపీడీఓ గారు ఉన్నారు. ఆ ఆగస్టు 1 తారీఖు నుంచి మన జనవరి 21 ఆరు ఫిబ్రవరి 2 దాకా ప్రమాణ స్వీకారం. ఆ మధ్యాహ్నం మేము ఒక 2 లక్షలు ఖర్చు పెట్టినామని అన్నారు సార్. దానికి మీరు చెప్తా అన్నారు, దయచేసి మీరు దాన్ని చేయకండి.
చెప్పినా కూడా మేము మీరు ఫస్ట్ నాడే చెప్పినాం.
మాకు చెప్పలేదు, ఈ మా 12 మందిలో మాత్రం ఎవరికి చెప్పలేదు, వార్డు మెంబర్ ప్లస్ సర్పంచ్ గారికి. దయచేసి మంజులక్క, మంజులక్క కాదు సోనక్క, ఒక్క నిమిషం.
కాదు కాదు, మీరు ప్రమాణ స్వీకారం చేసే కన్నా ముందే చెప్పినాం కదా.
అయితే బిల్ టు బిల్ చూపిస్తామన్నారు. ఏది మేము ఒక 1,90,000 రూపాయలు మీరు ఖర్చు పెట్టినాము.
అవును, 1,93,000లో వినండి.
1,93,000 సార్ నేను చెప్పిన తర్వాత దయచేసి 1,93,000 రూపాయలు సుమారుగా ఇవి ఖర్చు పెట్టినామన్నారు.
ఓకే.
గ్రామ పంచాయతీ 20,000 ఖర్చు పెట్టినామన్నారు. దయచేసి మా వాళ్ళు వీళ్ళకు కూడా అర్థమయ్యే రీతిలో ప్లస్ ఇంకొకటి, నేను ఇంకొకటి కూడా అడగదలుచుకున్నాను మిమ్మల్ని. జనవరి 7 తారీఖు నుంచి 1వ నెల 7 నుంచి లేదా 1వ నెల టోటల్ గా ఆ నెలలో జమ అయింది. మీరు 30,000 జమ చేసిన అన్నారు. నా దాన్ని బట్టి వీళ్ళందరికీ చెప్తుంది 38,000 చిల్లర జమ అయినట్టు నా దగ్గర రుజువులు ఉన్నాయి.
ఓకే.
ఆ 8,000 ఎటు పోయింది, ప్లస్ జమ అయిన 30,000 అని కూడా రుజువు చూపించారు. Thanks. ఇప్పటివరకు మీకు అందరికీ thanks.
మూడో నెంబర్ వార్డు నెంబర్ చేసి మాట్లాడు.
ఇప్పుడు చెప్పండి.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో సర్పంచ్గా చింతల పద్మ ప్రభాకర్ పాల్గొని గ్రామ సభ పెట్టినాము. పెట్టిన తరపున అన్ని పనులు మరుగుదొడ్లు చీపురు పట్టేటుంది. గ్రామ సభ మంచిగా చేసి వెలుగు లేపించి కళ్యాణ అది ప్రతి ఒక్కరు ఇంటికి తడి చెత్త పొడి చెత్త డబ్బలు ఇచ్చేదాకా అన్ని గ్రామంలో బయట వారేయకుండా చూడాలని చెప్పినాము. ఏ గల్లీకి కానీ పాయకాను లేకపోతే కంటిన్యూగా కంట్రోల్ రేషన్ కార్డు బంద్ బియ్యం ఇచ్చుడు బంద్ చేసినాము. ప్రతి ఒక్కరు పాయకాన్లకు పోవాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. బాత్రూములకు పాయకాన్లకే పోవాలి. రోడ్డు మీదకి ఒక చెత్త కాగితం కవర్ కానీ ఏది కనబడద్దు. అన్నిటి గురించి సహకరించి అన్ని గ్రామంలో సర్పంచ్ పద్మను అన్ని పనులు చేపిస్తానని కోరుకుంటున్నాను. రోడ్డు మీద గింత చెత్త చెకారము ఏది ఉండవద్దు. మన ఊరిలోనే అన్ని మంచిగా చేసుకుందామంటే అన్ని సాఫ్ చేసుకుని నడిపియాలి. కమిటీ వాళ్ళ వేసిన వాళ్ళ చెత్త బండి తోటి బండి మేము పెడతాము. చెత్త బుట్టలు ఇచ్చేదాకా కవర్లల్లా వేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇది ఒక పచాన వాటికే వచ్చింది, దానికి స్థలం ఏర్పాటు చేయాలి. బోరు ఏడ నీళ్ళ స్థలం లేని తాడా చూపియాలి. బోర్లు మంచిగా చేయించి వెలుగులు వేయించినాము. బోర్లు మంచిగా చేయించే బాధ్యత మాది. ఇది చెర్రలు వేపించే బాధ్యత. చెర్రలు ఎట్లెట్లా నల్లలు వస్తలేవు అని అన్నారో ఇది ఒకటి చెర్రలు వాళ్ళు పొక్కలు తీపిచ్చి పెట్టినాక చెర్రలు వేపించే బాధ్యత మాది. ఇంటింటికి మళ్ళా ఇంటింటికి వినుకుడు గుంతలు ఇంటింటికి ఖాళీ స్థలంలో 4000 రూపాయలు వస్తాయి డబ్బులు. ఇంటింటికి ఎనుకుడు గుంతలు ప్రతి ఒక్కరు తీసుకోవాలని మనని చెప్తున్నాను. నేను సాటింపు చేపిస్తానన్నాను. ప్రతి ఒక్కరు ఇంటికి గుంత కావాలి, పాయకాలు చాపు కావాలి, బాత్రూములు చాపు కావాలి. ఏది ఒకటి అంగన్వాడీ టీచర్లు అది ఆశవర్కర్లు అన్ని మాత్రం నాకు చెప్పండి, ఏ పనులు చేయొద్దు. అన్నిటికీ సర్పంచ్ చెప్పినా కానీ అన్ని పనులు చేయాలని కోరుకుంటున్నాను. ఇది ఒకటి 12 మందిని ఆరు నంబర్లు సర్పంచ్ని 13 మందిని కలిసి కార్యదర్శిని తీసేసుడు, కారోబార్ను తీసేయగలిగింది.
కారబోర్.
ఇది ఒక జరిగింది.
ఈరోజు రామక్కపేట గ్రామంలో గ్రామసభలో నేను రామక్కపేట పిహెచ్సి వైద్యాధికారిగా పాల్గొనడం జరిగింది. ఈ గ్రామసభలో భాగంగా గ్రామస్తుల నుంచి జనరల్గా ఉన్న ఇష్యూస్ ఒకటి, వాళ్ళకున్న అవేర్నెస్ ప్రాబ్లమ్స్ అంటే పిహెచ్సి మీద అవగాహన కొంచెం చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా తెలుసుకోవడం జరిగింది. సేమ్ టైం ఇప్పుడు నేషనల్ ప్రోగ్రామ్స్ కానీ, స్టేట్ గవర్నమెంట్స్ రన్ చేస్తున్న టీబీ, మలేరియా ప్రోగ్రామ్స్ కానీ, ఫైలేరియా ప్రోగ్రామ్స్ కానీ, ప్లస్ కేసీఆర్ కిట్ కానీ వీటి నుంచి అవగాహన జరిపించడం జరిగింది. PHC timings and PHC services, విలేజ్లో ఆశాస్, వర్కర్స్ అండ్ ఏఎన్ఎంస్ ఏమేమి పనులు చేస్తున్నారో అందరికీ అవగాహన కల్పించడం జరిగింది.